ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుట కొరకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవుని వాక్యమును అనుదినము ధ్యానించే అలవాటు ఎంత అవసరమో, అది ఎంత శ్రేష్టమైన ఒక అలవాటుగా మన జీవితంలో ఉండగలదో ఈ నూతన దినములో వాక్యము ద్వారా దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ప్రియులారా, చాలామంది దేవుని వాక్యాన్ని ఉదయకాలము పఠించే అనుభవాన్ని కలిగి ఉన్నారు. అనుదినము కూడా వాక్యాన్ని ధ్యానించేటటువంటి అలవాటును కలిగి ఉన్నారు. వాక్యమును అధికముగా మనము ధ్యానించుట ద్వారా, చదువుట ద్వారా కలిగే ఆశీర్వాదాలను తప్పనిసరిగా మనము గమనించాలి. ఇంగ్లాండ్ దేశంలో అనేకమైన అనాథ శరణాలయాలను స్థాపించి అనాథ బిడ్డలకు ఎంతో దేవుని యొక్క ప్రేమను పంచినటువంటి జార్జ్ ముల్లర్ భక్తుని గురించి మనమందరము కూడా వినియున్నాం. ఆయన చాలా సంతోషముగా దేవుని సేవ విషయంలో చాలా ప్రయోజనకరముగా ఉండుటకు కారణాన్ని తెలియజేశారు. అదేమిటి అనంటే, పరిశుద్ధ గ్రంథాన్ని క్రమము తప్పకుండా చదవటమేనట. అంటే వాక్యాన్ని ప్రతిదినము కూడా క్రమముగా చదువుట ద్వారా ఆయన సంతోషకరమైన జీవితాన్ని పరిస్థితులతో సంబంధము లేకుండా అనుభవించాడు. అంత మాత్రమే అంత మాత్రమే కాదు, కానీ దేవునికి ప్రయోజకరమైనటువంటి సేవను కూడా ఆయన చేయగలిగి ఉన్నారంట. ప్రియులారా, జార్జ్ ముల్లర్ గారు చెప్పారు, సంవత్సరానికి నాలుగు సార్లు దైవ గ్రంథాన్ని చదివే అలవాటు తనకు ఉంది అని. కాబట్టి ప్రియులారా, వాక్యాన్ని ఎంత అధికముగా మనం ఎరిగిన వారముగా, కలిగిన వారముగా ఉంటామో మన జీవితము అంతగా ప్రకాశవంతముగా మారిపోతుంది. కాబట్టి వాక్యాన్ని ఎప్పుడైతే మనము చదవడము అనుదినముకు అలవాటుగా చేసుకుంటామో దాని వలన లభించేటటువంటి ఆశీర్వాదాలను గురించి జ్ఞాపకము చేసుకుందాం. వాక్యము మనలను రక్షించడానికి ఒక సాధనముగా, దేవుడు అనుగ్రహించాడు అనే సత్యము మొదటిగా మనము తెలుసుకోవాలి. అందుకే బైబిల్ ఇలా సెలవిస్తుంది. హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయములో విశ్వాసము లేకుండా ఎవరును దేవుని యొద్ద దేవునికి ఇష్టలుగా ఉండలేరు అనే మాట, అనగా దేవునికి ఇష్టముగా మన జీవితము మారాలి అనంటే ఖచ్చితముగా మనకు విశ్వాసము అనేది ఉండాల. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము ప్రకారముగా, నేను ఆయననని మీరు విశ్వసించని యెడల పాపములోనే ఉండి చనిపోతారని యేసుక్రీస్తు ప్రభువు చెప్పాడు. అంటే యేసుక్రీస్తు ప్రభు వారిని మన సొంత రక్షకునిగా మనము విశ్వసించకపోతే నశించిపోతాం, రక్షణ పొందలేము అనే సత్యము వాక్యము ద్వారా వెల్లడి అవుతూ ఉంది. మొత్తము మీద ప్రియులారా, విశ్వాసం అనేది దేవునికి ఇష్టలుగా చేస్తుంది. విశ్వాసం అనేది మనము రక్షింపబడటానికి దేవుని సహాయము మనకు లభించేటట్లుగా చేస్తూ ఉంటుంది. మరి అలాంటిది విశ్వాసము మన జీవితంలో ఎలా కలుగుతుంది అనంటే రోమా పత్రిక పదవ అధ్యాయము పదిహేడవ వచనము ప్రకారముగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గురించిన మాటల వలన కలుగును అని వ్రాయబడి ఉంది. అంటే ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనము చదువుట, ధ్యానించుట, వినుట ఈ కార్యాలు ఏవైతే ఉన్నాయో అవి మనలో విశ్వాసాన్ని అధికము చేస్తూ ఉంటాయి. అట్టి విశ్వాసము మనము రక్షించబడుటకు సహాయపడుతుంది. యేసు క్రీస్తు ప్రభువారికి ఇష్టలుగా మారుటకు కూడా సహాయము చేస్తుంటుంది. అందుకనే యాకోబు భక్తుడు చెప్పిన మాట ఏమిటి అనంటే, రక్షించుటకు శక్తిగల లేఖనము అని మాట్లాడారు. కనుక దేవుని వాక్యానికి ఉన్న శక్తి ఏమిటి అనంటే ఆ వాక్యాన్ని వినడము ద్వారా కావచ్చు, ఆ వాక్యాన్ని చదవడము ద్వారా కావచ్చు, ఆ పరిశుద్ధ వాక్యమును ధ్యానించడము ద్వారా కావచ్చు, మన జీవితాలు భయంకరమైనటువంటి పాప శాపము నుండి విమోచించబడటానికి ఒక సాధనముగా దేవుడు వాడుకుంటారు అనే విషయాన్ని మనము తెలుసుకుంటూ ఉన్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, వాక్యము యేసు క్రీస్తు ప్రభువారి పట్ల మన విశ్వాసాన్ని పెంపొందించి మనము రక్షించబడుటకు సహాయము చేస్తుంది. కనుక వాక్యాన్ని దయచేసి నిర్లక్ష్యము చేయవద్దు. వినే విషయంలో కానీ, చదువుకునే విషయంలో కానీ, వ్యక్తిగతముగా ధ్యానించే విషయంలో కానీ ఎన్నడూ కూడా వాక్యాన్ని నిర్లక్ష్యము చేయొద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, అనుదినము కూడా వాక్య అనుభవముతో మన జీవితాన్ని నింపుకోవడము మనకు ఆశీర్వాదము అని జ్ఞాపకము చేస్తున్నాను. రోమీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము నాలుగవ వచనము, ఏలయనగా ఓర్పు వలనను లేఖనముల వలనను ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు వ్రాయబడి ఉన్నవన్నీ మనకు బోధ కలుగు నిమిత్తము వ్రాయబడి ఉన్నవి అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, రెండవ సంగతి ఏమిటంటే వాక్యము యొక్క శక్తి ఎంత గొప్పది అనగా పరిస్థితుల మధ్య మనకు ఓర్పును కలుగజేస్తూ ఉంటుంది, లేక ఆదరణను కలుగజేస్తూ ఉంటుంది. ఎన్నో పర్యాయములు ఓర్పు నశించిపోవడం వలన, ఆదరణ లేనందువలన మనుషులు కృంగిపోయి వారు తమ జీవితంలో విసుగు చెందిన వారుగా అనేకమైన చెడ్డ నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. కానీ దేవుని వాక్యము ద్వారా దేవుని వాక్యము ద్వారా వాక్యము యొక్క శక్తి ద్వారా పరిస్థితులన్నిటి మధ్యన కూడా ఓదార్పును పొందగలిగేటటువంటి కృప, ఆదరణను పొందగలిగేటటువంటి కృప దేవుడు అనుగ్రహిస్తూ ఉంటున్నారు. ఎందుకంటే దేవుని వాక్యములో అనేకమైన వాగ్దానములు మనకు జ్ఞాపకము చేయబడి ఉన్నాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి వాగ్దానము కూడా మనము గ్రహించిన వారమై మనము నిరీక్షణను కలిగి జీవించగలుగుతూ ఉంటాము. తప్పనిసరిగా దేవుడు నన్ను దర్శిస్తారు అనేటటువంటి నిరీక్షణ, ఈ వ్యాధి నుంచి ప్రభు నన్ను స్వస్థపరుస్తారు అనేటటువంటి నిరీక్షణ, నా భవిష్యత్తును ప్రభు దీవెనకరముగా చూడగలరు అనే నిరీక్షణ మన విశ్వాసాన్ని తప్పనిసరిగా దేవుడు బలపరుస్తారు అనే నిరీక్షణ, మన ఆత్మీయతను తప్పనిసరిగా దేవుడు శక్తితో నింపుతారు అనే నిరీక్షణ కనుక దేవుని వాక్యాన్ని చదువుతూ ఉన్నప్పుడు వాక్యములో ఉన్న వాగ్దానములు మనకు ఒక గొప్ప నిరీక్షణను కలుగజేసి మనము ఓర్పును పొందడానికి, ఆదరణను పొందడానికి సహాయము చేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రియులారా, చాలామంది వాక్యాన్ని చదువుతూ ఉన్నప్పుడు మేము బలపరచబడుతున్నామని చెప్తూ ఉంటారు. మేమెంతగానో ధైర్యము తెచ్చుకున్నాము అని చెప్తూ ఉంటారు. ప్రభు నాతోనే మాట్లాడుతున్నారు, ఇదిగో ఈ వాగ్దానము దేవుడు నాకు దయచేశాడు కనుక నేను కలువరపడను అని మాట్లాడుతూ ఉంటారు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యము అనేది మనలను నిరీక్షణ కొరకై సిద్ధపరుస్తుంది, గొప్ప బలముతో నింపుతుంది, ధైర్యాన్ని అనుగ్రహిస్తుంది, ఓర్పును సహనాన్ని తప్పనిసరిగా కలుగజేస్తూ ఉంటుంది. షమ్మి అనబడేటటువంటి ఒక వ్యక్తి దావీదును దూషిస్తూ, దుమ్మెత్తి పోస్తూ, శాపనార్థాలు పెడుతూ ఉన్నప్పుడు ప్రక్క వారందరికీ కోపం వచ్చింది, కానీ దావీదు కోపము పొందలేదు, తాను కోపానికి గురి కాలేదు. పైగా దావీదు ఇలా చెప్తూ ఉంటారు, అతడు దూషించడానికి ప్రభు అనుమతించారేమో, మనమెందుకు అతన్ని అడ్డుకోవాలి? ఒకవేళ నా దేవుడు అతని దూషణలను ఆశీర్వాదముగా మార్చేస్తారేమో అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఎక్కడిది ఆ నిరీక్షణ? దూషింపబడుతున్న పరిస్థితుల్లో, బాధించబడుతున్న పరిస్థితుల్లో, శ్రమనందుతున్న పరిస్థితుల్లో, పోరాటాలలో నిండిపోయిన పరిస్థితుల్లో ఆ నిరీక్షణ ఎక్కడిది? దేవుని వాక్యాన్ని బట్టే కదా, దేవుని పట్ల విశ్వాసమును బట్టి కదా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే, ఎటువంటి కలువరము నిన్ను ఆవరించినా సరే, ఎటువంటి వ్యాధి బాధల చేత నింపబడుతున్నా సరే, ఎటువంటి కష్ట నష్టాలకు లోనవుతున్నా సరే, అకస్మాత్తుగా నీ జీవితంలో అలజడి లేక శ్రమ అనేది వచ్చినా సరే, దేవుని వాక్యము దగ్గరికి వెళ్ళు, వాక్యాన్ని చదువు, వాక్యాన్ని ధ్యానించు. వాక్యాన్ని విని దేవుని వాగ్దానము నీ వద్దకు వస్తుంది. వాగ్దానాన్ని కలిగి ఉంటావు, గొప్ప ఓర్పుతో నింపబడతావు, గొప్ప నిరీక్షణ నీకు లభిస్తుందని ఈ ఉదయకాలము ప్రేమతో నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉన్నాను. ఇంకా వాక్యము ద్వారా లభించే ఆశీర్వాదాలు ప్రియ సహోదరి సహోదరుడా, చాలాసార్లు మనము మంచి మంచి అలవాట్లను పెంపొందించుకోవడానికి దేవుని వాక్యము మనలను ప్రేరేపిస్తూ ఉంటుంది. ఏది మంచి అలవాటు అని కొన్నిసార్లు మనము ప్రశ్న వేసుకుంటూ ఉంటాం, ఏది చెడ్డ అలవాటు అని ప్రశ్నిస్తూ ఉంటాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక మంచి అలవాటును గురించి జ్ఞాపకము చేస్తాను. అనుదినము దేవుని వాక్యాన్ని చదవడము అనేది ఒక మంచి అలవాటు. అవును, అనుదినము కూడా దేవుని వాక్యాన్ని ధ్యానించడం అనేది ఒక మంచి అలవాటు. అనుదినము దేవుని వాక్యాన్ని చదవడము, వినడము, ధ్యానించడం అనేది ఒక మంచి అలవాటు. మరి చెడ్డ అలవాటు ఏది అనంటే అనుదినము వాక్యము చదవకుండా ఉండటమే, ధ్యానించకుండా ఉండటమే, వాక్యాన్ని వినకుండా ఉండటమే. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక ఆశ్చర్యకరమైన విషయము చెప్తాను. ప్రతి వేకువ జామున కూడా ఈరోజు దేవుని వాగ్దానము అనేటటువంటి ఒక శీర్షికలో ఈ ఉదయకాల ధ్యానాలను పంపిస్తూ ఉంటాను. అయితే చాలా మందిని చూస్తూ ఉంటాను, మీరు ఉదయకాలము వాక్యాన్ని విన్నారా అని అడిగితే వారు చెప్తారు, మీరు పంపించిన ఆ వాక్యము ఏదైతే ఉందో, ఆ వచనము ఏదైతే ఉందో దాన్ని చదువుతామండి తప్పకుండా అని చెప్తూ ఉంటారు. మరి వినే విషయంలో వారికి సమయము ఉండడం లేదు, వినడానికి వారు సమయాన్ని తీసుకోవడము లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆలోచన చేయండి. దేవుడు మన కొరకు ఒక శ్రేష్టమైన మాటను ఆదరిస్తూ ఉంటే దాన్ని కేవలము చదివి ఊరుకుంటే అదెంతవరకు ప్రయోజనకరముగా ఉంటుంది. ఒక పదిహేను ఇరవై నిమిషాలు దేవుని వాక్యాన్ని వినడానికి మనము సమయము ఇచ్చి చూస్తే గనక అది ఎంత మంచి అలవాటు. వాక్యాన్ని చదవకపోవడం అనేది, వాక్యాన్ని ధ్యానించకపోవడం అనేది, వాక్యాన్ని వినకపోవడం అనేది మంచి అలవాటు కాదు కదా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనము మంచి అలవాటును కలిగి ఉండాలి అనొచ్చు. ఎందుకు అనంటే ఒక మాట జ్ఞాపకము చేసుకుందాం. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగో వచనాన్ని మనము గమనించినట్లయితే, రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవము ఏ పాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యం ఎంత చక్కగా జ్ఞాపకము చేస్తుందండి. రేపటి సంగతి మనకేమీ తెలియదు, మన జీవితంలో ఏమి జరుగుతుందో కూడా తెలియదు. ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొంటామో, ఎటువంటి పరిస్థితులను మనము చూడవలసి వస్తుందో, ఎటువంటి వాతావరణము, ఎటువంటి కార్యాలు మన జీవితంలో చోటు చేసుకుంటాయో మనకు తెలియదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మన ఆయుష్కాలము చాలా అల్పమైనది. ఒక మాట మాత్రము తప్పనిసరిగా మనము జ్ఞాపకము చేసుకోవాలి. లేఖనాల వలన దేవుని చిత్తము బాగా మనకు తెలుస్తుంది. లేఖనాల వల్ల రక్షణ మార్గం అనేది మనకు బయలుపరచబడుతుంది. లేఖనాల వల్ల నిత్య జీవపు మార్గం అనేది మనకు తెలుసుకుంటాం. లేఖనాల వల్ల మనము ఎలా జీవించాలో నేర్చుకుంటాం. ప్రియ సహోదరి సహోదరుడా, అలాంటిది లేఖనాలను ఈ దినము చదవకుండా, ఈ దినము లేఖనాలను ధ్యానము చేయకుండా, ఈ దినము వాక్యపు స్వరాన్ని వినకుండా, దేవుని స్వరాన్ని వినకుండా మనము ఉండిపోతే, మనమేసు క్రీస్తు ప్రభువుని కలుసుకున్నప్పుడు ఇవేమి చేయకుండా ప్రభువుని కలుసుకుంటే అదెంతో విచారకరమైన పరిస్థితి. ఆలోచన చేస్తున్నామా? యేసయ్యను కలుసుకోవడానికి ముందుగా ఆయన చిత్తం ఏమిటో తెలుసుకొని జీవించాలి. ఆయన మార్గం ఏంటో తెలుసుకొని నడవాలి. యేసు క్రీస్తు ప్రభు యొక్క ఆలోచన ఏంటో తెలుసుకోవాలి. మన జీవితాలను మార్చుకోవాలి. రక్షణ పొందాలి. ఆయన చిత్తము ఏమి తెలుసుకోకుండా మనమున్నట్టుగానే ఈ లోకములోనే జీవించి ఒకరోజు యేసు క్రీస్తు ప్రభును కలుసుకొనడానికి ఎంత ధైర్యము కావాలి మనకు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యేసయ్యను కలిసినప్పుడు చాలా దీవెనకరముగా సంతోషకరముగా మన జీవితము ఉండాలి అనంటే ఆయనను కలవక ముందే సమయం ఉండగానే, ఆయుష్కాలం ఉండగానే వాక్యాన్ని చదవండి, వాక్యాన్ని ధ్యానిద్దాం, వాక్యాన్ని విందాం. ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యాన్ని ధ్యానించే అనుదిన అలవాటును చేసుకుందాం. అది మనకు, మన ఆత్మీయతకు చాలా దీవెనకరముగా ఉంటుంది. ఆ రీతిగా ప్రభు ఈ వాక్యము విన్న మనల్నందరినీ బలపరచులాగున ఈ సమయంలో మీరే స్థలములో ఉండి వాక్యము వింటున్నా, ఏ పరిస్థితిలో ఉండి వాక్యము వింటున్నా, అదే స్థలములో అదే పరిస్థితిలో నిలవబడి ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. మహా పరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ ఉన్నతమైన సజీవమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లిస్తున్నాం. తండ్రి, ఈ నూతన దినమున మీ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి ఉన్నారు. అయ్యా, మీ అమూల్యమైన మాటల కొరకై స్తోత్రాలు. ప్రభువా, అనుదినము వాక్య ధ్యాన అలవాటు మాకు దయచేయండి. వాక్య పఠన అలవాటు మాకు దయచేయండి. వాక్యాన్ని చదవకుండా, వాక్యాన్ని ధ్యానించకుండా, వాక్యాన్ని వినకుండా ప్రభువా మా రోజు ప్రారంభము కాకూడదు. నాయన సహాయము చేయండి. మీ మాటలు వినిన వారందరినీ కూడా మీ మాటల ద్వారా ఆలోచింపచేసి దానికి అప్పగించుకునే కృపలోనికి తీసుకొని వెళ్ళమని, దీవించమని వేడుకుంటున్నాను. ప్రభువా, ఎందరైతే ఆపదలో ఉన్నారో, అక్కరలు కలిగి ఉన్నారో, సహాయము కొరకు మీ వైపు చూస్తున్నారో వారందరినీ ఆదుకొనండి నాయన. వారికున్న అనారోగ్య పరిస్థితుల నుంచి ఆదుకొనండి, ఆపద నుంచి ఆదుకొనండి. వారి అవసరతలు తీర్చబడినట్లుగా మీరు సహాయపడమని వేడుకుంటున్నాను. తండ్రి, మీకు స్తోత్రాలు. మీ మాటలు విన్న వారందరి జీవితాల్లో మేలు చేయండి, దీవించి సహాయపడమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచిన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన ఫలభరితమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. తండ్రి, ప్రతిదినము వారి వాక్యము విని ప్రార్థనలో ఏకీభవించి వారి ప్రార్థన మనవులు నాకు తెలియజేయించినారు. అయ్యా, అటువంటి ప్రార్థన మనవిని ఈరోజు మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, మీరు దాన్ని అంగీకరించి ఆలకించి అయ్యా వారి ప్రతి ప్రార్థనకు ఈరోజు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.